హాయ్ అండి, welcome back to our channel Vijaya Trendy Collections and Vlogs అండి. ఇది వచ్చేసి ఈ ఈ రోజు లాగే అండి. వీడియోస్ అన్నీ కూడా ఏమైందో తెలియట్లేదు, మొత్తము ఫోన్ అంతా హ్యాంగ్ అయిపోయింది. ఆ వీడియోస్ మొత్తం అన్నీ డిలీట్ అయిపోయినాయి. ఈరోజు తీసిన ఈ ఒక్క వీడియో మాత్రమే ఉందన్నమాట. అసలు ఇది కూడా వీడియో తీస్తుంటే మొత్తము స్టోరేజ్ ఫుల్ స్టోరేజ్ ఫుల్ అని వస్తుంది. మొత్తం ఏదో డిలీట్ చేయబోయి ఏదో చేస్తే మొత్తం అన్నీ డిలీట్ అయిపోయినాయి అనమాట. పొద్దున్నే ఈరోజు అలా జరిగింది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా ఆల్మోస్ట్ అన్ని వీడియో అంతకుముందు తీసి పెట్టి ఉన్నాను అనమాట. కొన్ని వీడియోస్ అవన్నీ డిలీట్ అయిపోయినాయి. ఇంకా ఈరోజు వీడియో మాత్రమే ఉంది. అండ్ అలాగే ఈ ఈ వీడియో ఈరోజే పోస్ట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా అందుకనే ఫుల్ డే అంటే కుకింగ్ అదంతా ఏమి వీడియో అయితే షూట్ చేయలేదులే, కానీ అక్కడక్కడ కొంచెము అట్లా తీసిన. ఎందుకంటే ఫుల్ బిజీగా ఉంటాం కదా, వీడియో షూటింగ్ చేస్తూ వంట చేయాలంటే బిజీ లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కొంచెం సింపుల్గా ఒక మూడు మూడు ప్రసాదాలు అయితే చేశాను అనమాట. అది ప్రసాదంలో అసలు అనుకోలేదు, అంటే పూర్ణాలు చేద్దామని అనుకోలేదు. జస్ట్ నేను పొంగలేను కొంచెం పులిహోర చేద్దామని చెప్పేసి అనుకున్నాను. మళ్ళీ రెండే అయినాయి కదా అని చెప్పేసి అప్పటికప్పుడు కొంచెము శనగపప్పు నానబెట్టేసి, ఇంకా పిండి కూడా లేదనమాట. అది దోశ బ్యాటర్ కూడా లేకుంటే అది మైదా పిండి ఉంటుంది కదా, దాన్ని మైదా పిండి కలిపేసి ఇంకా పూర్ణాలు అందులో ముంచేసి ఆయిల్లో వేసి అలా పూర్ణాలలాగా చేశాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి తెలిసిందే కదా, మాకు పూజ రూమ్ అనేది లేదనమాట. ప్రజెంట్ మేము ఉంటున్న ఇంట్లో నేను అటు పక్క ఒక చిన్న రూమ్లో పెట్టేస్తాను, మీరు అప్పుడప్పుడు చూస్తారు కదా నా వీడియోస్లో. ఇంకా ఈరోజు కూడా అక్కడ పూజ అంటే అవ్వదని చెప్పేసి ఇంకా ఇక్కడ టేబుల్ ఉంటే దాన్ని సెట్ చేసేసి ఇంకా ప్రశాంతంగా ఇక్కడ పెట్టేసుకొని సింపుల్గా అయితే ఇలా నేను ఈసారి వరలక్ష్మి పూజ అయితే చేసుకున్నాను అనమాట. అంటే ప్రతిసారి కలశం అయితే అంటే ఎలా కలశం ప్రతిసారి అయితే పెట్టాలన్నా పెట్టకూడదు అది నాకైతే తెలీదు. నేను ఒకసారి అయితే మంచిగా పర్ఫెక్ట్గా మంచిగా కలశం పెట్టి కంప్లీట్గా మంచిగా నేను అద్దంకిలో ఉన్నప్పుడు ఒకసారి పూజ అయితే చేశాను. ఇంకా ఇప్పుడు ప్రతిసారి అలా చేయడానికి అయితే అసలు నాకు కుదరట్లేదు. కొంచెం అప్పుడు అత్తయ్య ఉంది, హెల్ప్ చేసింది, ఇంకా అలా చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే పిల్లలతోని నేను ఈ పూజ అది వంటలు చేసేసి ఇంకా ఇవంతా చేయాలంటే చాలా లేట్ అయిపోతుంది. అందులోటి ఇంకా కలశము కలశం కూడా పెట్టలేదు. అవును, ఒక్కసారి అంటే నాకు కూడా తెలియదు, ఒకసారి పెడితే ప్రతిసారి పెట్టాలా లేదంటే మనకు నచ్చినప్పుడు పెట్టుకోవచ్చా కలశము అనేది నాకు కూడా తెలీదు. ఇంకా నేనైతే అదంతా ఏం చేయకుండా ఊరు సింపుల్గా ఇంకా అలా లక్ష్మీదేవి ఫోటో పెట్టేసి ఈసారి అమ్మవారిని అలంకరణ అది కూడా ఏం చేయలేదు. జస్ట్ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి ఫోటో దగ్గర అలా సింపుల్గా డెకరేషన్ అయితే చేసేసుకొని సింపుల్గా ఒక మూడు రకాల ప్రసాదాలు ఇంకా పూలు పండ్లు అవన్నీ తెచ్చేసుకొని ఇలా సింపుల్గా అయితే నా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. ఎందుకు అసలు ఈసారి అయితే అమ్మవారికి ప్రతిసారి కూడా మాకు వరలక్ష్మి కంటే ముందు మా మ్యారేజ్ డే కంటే ముందు వరలక్ష్మి వ్రతం వస్తుంది అనమాట. అప్పుడు నేను అమ్మవారికి శారీ పెట్టుకొని నేను ఆ శారీని నా మ్యారేజ్ డేకి కట్టుకుంటూ ఉంటాను అనమాట. బట్ ఈసారి అసలు శారీ కూడా తీసుకోలేదు. అసలు ఈసారి పూజ కూడా అసలు నేను చేసుకుంటానో లేదో అన్న అన్న సిచ్యువేషన్లో ఉన్నాను. ఇంకా బట్ అయినా ఇంకా పూజ చేసుకో చేసుకుంటే మంచిది కదా అని చెప్పి ఇంకా నేనైతే సింపుల్గా అలా పూజ అయితే స్టార్ట్ చేసి చేసుకున్నాను అనమాట. ఈసారి అసలు బయటికి వెళ్ళి ఏమైనా పూజ కావాల్సిన తెచ్చుకుందామన్నా కూడా ఈయన కూడా లేడనమాట. ఇంకా ఆఫీస్ పని మీద వేరే ఊరైతే వెళ్ళాడనమాట. ఇంకా నేను అంటే చాలామంది ఏంటంటే ఇంకా వరలక్ష్మి వ్రతం అంటే ఓ వన్ వీక్ ముందే అలా ఓ ప్రిపరేషన్స్ చేసుకుంటారు కదా. నేను కూడా అప్పుడు అంతకుముందు అలాగే చేసేదాన్ని. బట్ ఇప్పుడైతే అసలు ఎలాంటి ప్రిపరేషన్ లేదు, అసలు వితౌట్ ప్లానింగ్ అనమాట. నేను అసలు ఏమి నిన్న నిన్న మొన్న కూడా అసలు ఏం అనుకోలే, ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలి అది ఇదని ఏం అసలు అసలు నేను చేస్తానో లేదో ఈసారి అని చెప్పేసి అనుకున్నాను. అసలు ఏం అసలు ప్లానింగే లేదనమాట. అందుకని ఇలా సింపుల్గా చేసుకోవాల్సి వచ్చిందనమాట. ఇంకా చెప్పాను కదా ఈయన లేరు, బయటికి వెళ్ళడానికి అవ్వలేదు, అందులోటి కొంచెం మనసు కూడా బాగాలేదనమాట. పూజ చేసుకోవాలి అని ఇంకా చేసుకుంటే అయినా కొంచెం ప్రశాంతంగా ఉంటుందని చెప్పి నేను అట్లయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. అండ్ మీ అందరూ ఈసారి మంచిగా ఎలా ఏమేమి ఎలా సెలబ్రేట్ చేసేసుకున్నారు, ఏమేమి ప్రసాదాలు చేశారు అండ్ మీ వరలక్ష్మి పూజ ఎలా జరిగింది అనేది ఖచ్చితంగా అయితే కామెంట్లు అయితే కామెంట్ చేయండి, ఓకేనా? మరి ఇంకా నా నా నేను నేను లేసి ఫస్ట్ అయితే ఈరోజు ఏంటంటే పిల్లల్ని పిల్లలకి ఈరోజు హాలిడే ఇచ్చారనమాట. ఇంకా వాళ్ళకి కనుక హాలిడే ఇవ్వకపోతే ఇంకా పొద్దున్నే హడావిడికి వాళ్ళని పంపించేసి ఆ తర్వాత నా పూజ ఎప్పుడుకో నిమ్మలంగా చేసుకునేదాన్ని. ఇంక ఈరోజు వాళ్ళకి హాలిడే అని చెప్పేసి అన్నారు. ఫస్ట్ అయితే హాలిడే లేదు, నైన్ థర్టీకి స్కూల్ అని చెప్పారు. మామూలుగా ఎయిట్ థర్టీకి ఎయిట్ ట్వంటీకి కదా, నైన్ థర్టీకి అని చెప్పారు. వన్ అవర్ లేట్ అన్నారు. ఆ తర్వాతకి ఇంకా హాలిడే అని చెప్పారు. అమ్మయ్య అనుకున్నాను. ఇంకా నేను లేచి నా పనులంతా కంప్లీట్ చేసుకొని ప్రసాదాలన్నీ ప్రసాదాలన్నీ చేసిన తర్వాతకి ఇంకా పిల్లలు లేచారనమాట. ఇంకా పిల్లలు లేచాక మళ్ళీ వాళ్ళకి స్నానం చేయించేసి నేను ఇంకా పూజ దగ్గర అంతా డెకరేషన్ అయితే చేసేసుకొని ఇంకా ఇంకా ఎందుకంటే శారీ కట్టుకుంటే ఇవన్నీ చేయడానికి అసలు కంఫర్ట్ లేదనమాట. ఫుల్ ఎండలు అసలు ఈ శారీని క్యారీ చేయాలంటే అసలు కష్టం అండి. ఈ శారీ చూసారా, ఎప్పుడుదో గుర్తుపట్టారా, కామెంట్ చేయండి. ఇంకా చెప్పాను కదా ఈసారి కొత్త శారీ కూడా తీసుకోలేదు నేను. ఇంకా ఇంతకు ముందున్న శారీలోనే ఒక సెలెక్ట్ చేసి ఈ శారీ అయితే వేసుకున్నాను. బాగుంది కదా శారీ, ఎలా ఉంది, బాగుందా బాగాలేదా అనేది కామెంట్ చేయండి. ఇంకా నా చిట్టుతల్లి అయితే నాకు అన్నీ అందిస్తూ ఉందన్నమాట. ఇంకా నా మమ్మీ కూర్చుంది కదా, మమ్మీ నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను, ఏం కావాలో చెప్పు మమ్మీ అనేసి అంటుంది. ఇంకా సరేలేమ్మా అని చెప్తే అన్నీ అందిస్తున్నా. లేదు నేనే చేస్తాను పూజ అంటది. ఇంకా సరే నువ్వు చేసే టైం ఉందిలే, ప్రస్తుతానికి నేను చేస్తానని చెప్పేసి అన్నాను అనమాట. ఇంకా మా సంజయ్ కూడా పాపం వచ్చేసి అక్కడ కూర్చున్నాడు. ఇంకా పిల్లలు ఇద్దరితో కలిసి ఇంక ఇలా సింపుల్గా అయితే ఈసారి మాది వరలక్ష్మి పూజ అయితే కంప్లీట్ అయితే చేసేసుకున్నాము.
ఇంక ఇక్కడ ఏంటంటే అంటే వాయినం ఇవ్వడము, అదే అది నన్ను అసలు మేము ఉన్న ఏరియాలో ఎక్కువ తెలుగు వాళ్ళు అంటే ఇట్లా హిందూస్ తక్కువ అనమాట. ఇంకా తక్కువ అంటే మేమున్న రోడ్లో అనమాట. ఇంకా పక్కన పక్కన ఉన్నారేమో అంతగా తెలియదు, ఇంకా అంత పరిచయం కూడా లేరనమాట. అందుకనే ఎవరింటికి నేను వెళ్ళలేదు, నేను కూడా ఎవరిని ఇంటికైతే ఇన్వైట్ చేయలేదన్నమాట. అంటే వాయనం ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ అయితే ఏమీ జరగలేదు, ఎవరు ఇన్వైట్ చేయలేదు, నేను కూడా ఎవరిని పిలవలేదు. ఎందుకంటే నాకు కూడా ఎవరు తెలియదు. ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది ముస్లిమ్స్ ఉన్నారు, ఇంకొంతమంది క్రిస్టియన్స్ ఉన్నారు. ఇంకా వాళ్ళకి ఎలాగో పిలవడానికి అవ్వదు కదా, ఇంకా అలా అని చెప్పేసి నాకు నేనే ఇలా సింపుల్గా అయితే నా పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఎంతైనా కొంచెం ఎవరో ఒకళ్ళు మనకి ఇట్లా పూజలో తోడుంటే బాగుంటుంది. మనకి ఏదైనా తెలియని ఉన్నా ఏదైనా వాళ్ళని అడిగి తెలుసుకోవడం కానీ, లేదంటే అన్నీ ఉంటాయి కదా పూజ అన్నప్పుడు కొంచెం మన తెలుగు వాళ్ళు, మన తెలుగు వాళ్ళు కాదు సారీ, అందరు తెలుగు వాళ్ళేలే కానీ మన ఏ హిందూస్ ఇట్లా మన పూజలు పాటించే వాళ్ళు మనతో పాటు మన పక్కన కానీ ఎవరైనా ఉంటే బాగుంటుంది. బట్ నా పక్కన అంత పర్ఫెక్ట్గా తెలిసిన వాళ్ళు ఎవరు లేరే లేరు నాకు తెలిసి. ఇక అందుకని నాకు తెలిసిన ప్రాసెస్లు అయితే అట్లా చేసుకుంటూ ఉంటాను ఎప్పుడు. అసలు నిజంగా ఈ పూజలు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మా అమ్మ అయితే ఎప్పుడు చేయలేదండి, మా అమ్మకి కూడా తెలియదు. నేను కూడా అక్కడక్కడ ఫోన్లలో యూట్యూబ్లో అక్కడక్కడ చూసే నేర్చుకున్నాను. ఈ రోజుల్లో అయితే ప్రతి ఒక్కళ్ళు ఇంకా ఇంతకుముందు నేను అసలు నేను పర్ఫెక్ట్గా ఈ వరలక్ష్మి వ్రతం అనేది నేను ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాకే చేశాను అనమాట. అప్పుడు ఇంత అప్పుడు ఇంతమంది ఎక్కువగా చేసేవాళ్ళు కూడా కాదు, కానీ నాకు అప్పట్లోనే చేసుకోవాలనిపించింది. నేను అప్పుడు ఇంకా చిన్న పిల్లలు అనమాట మా వాళ్ళైతే, అద్దంకిలో ఉన్నప్పుడు చేసుకున్నాను. దాని యొక్క లింక్ నేను కమ్యూనిటీలో పోస్ట్ పెట్టాను ఈరోజు మార్నింగ్, ఒకసారి ఎవరైనా చూసారా లేదా అనేది ఒకసారి చూడండి, నేను అప్పుడు ఎలా చేసుకున్నాను అనేది. అప్పుడు చాలా చాలామంది కామెంట్ కూడా చేశారు, మీరు చాలా బాగా చేశారు సిస్టర్, ఫైవ్ సిక్స్ ఇయర్స్ అనుకుంటా, ఫైవ్ ఇయర్స్ అయింది అనుకుంటా, చాలా బాగా చేశారు సిస్టర్ అని చాలామంది కామెంట్ కూడా చేశారు. అప్పుడు ఇద్దరు పిల్లలతో అత్తయ్య ఉంది అప్పుడు నాకు హెల్ప్ చేయడానికి, ఇంకా పిల్లల్ని అత్తయ్య చూసుకుందనమాట. ఇంకా నేనే పనులన్నీ, ప్రసాదాలు, పనులు, పూజ అంతా నేనే చేసేసుకున్నాను. కొంచెం ప్రశాంతంగా అనిపించింది. అప్పుడు కలశం కూడా పెట్టి మంచిగా చేసుకున్నాను నాకు తెలిసిన నాకు తెలిసిన ప్రాసెస్లో. ఇంకా ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడు నేను అలా కలశం పెట్టయితే ఇంకెప్పుడు పూజ అయితే చేసుకోలేదు. ఇక ఇంతవరకు అయితే కుదరలేదు. నాకు కుదిరినంత వరకు అయితే నేను ఇంక ఇలా మ్యాక్సిమం అయితే ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా బయట అయితే తులసమ్మ దగ్గర కూడా ప్రసాదం పెట్టేసి ఇంకా ఇంకా తులసమ్మ దగ్గర కూడా ప్రత్యేకంగా దీపం ఏం వెలిగించలేదు. ఇంకా ప్రసాదం ఇక్కడే పెట్టి ఇంకా తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర అగరబత్తీలు వెలిగించి ఇంకా ప్రసాదం అక్కడ పెట్టేసేసి ఇంకా అలా మొక్కేసుకున్నాను అనమాట. ఇంకా అప్పటికే టైం అయితే దాదాపు twelve twelve thirty sorry eleven thirty eleven forty అయిపోయింది. ఇంకా పిల్లలు ఆకలి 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 అంటున్నారు. ఇంకా ఫాస్ట్గా అయితే పిల్లలు మేమందరం కలిసి అయితే ఇంకా ప్రసాదాలే ఇంకా మేము తినేసామన్నమాట.
సో ఇదండి, సింపుల్గా అయితే ఇలా చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. ఇంతవరకు చూసారు కదా, చిన్న లైక్.